మీడియా ముందు పదే పదే కనిపిస్తున్నారు కాబట్టి ఇంత రచ్చ జరుగుతుంది కాబట్టి డ్రగ్స్ సంబంధించి కేసు అంటే నార్మల్ ఇష్యూ కాదు. మీరు స్టార్టింగ్ ఈ ఇష్యూ జరుగుతున్నంతసేపు కూడా ఆమె ఒక డ్రగ్స్కి సంబంధించి ఒక కొన్ని రోజులు జైల్లో ఉండొచ్చింది, దాన్ని పట్టించుకోకుండా మీరు raj tharun ఆలోచిస్తున్నారు. మరి ఎస్ఓటీ వాళ్ళు కూడా చూసి ఇదంతా మీరు అన్నట్టు ఎంక్వైరీ చేసి చేస్తూ ఉంటే కొంచెం వాళ్ళకు కూడా కొన్ని దొరుకుతాయి కదా.
అదేమా నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. ఎస్ఓటీ పోలీసులు 2 సార్లు బెయిల్ నిరాకరించారు. మూడోసారి 45 రోజుల తర్వాత వచ్చింది ఆవిడకి బెయిల్. వచ్చిన తర్వాత అయినా సరే ఆవిడ పద్ధతిగా ఉండాలి. వచ్చి మీడియా రక్కస్ చేసి నేను నిర్దోషిని, నన్ను బలవంతంగా ఇరికిచ్చారంటే పోలీసుల్ని నువ్వు ఎప్పుడు చేస్తావు? నువ్వు కోర్టులో నీకు నిర్దోషం తీర్పు వచ్చిన తర్వాత నువ్వు ఫైట్ చేయి. బట్ ఈ లోపలే నువ్వు కోర్టులో ప్రూవ్ చేసుకో. నీకు ఏదైనా ఉంటే సాక్ష్యాలు కోర్టులో పెట్టి బయటకు వచ్చి చేస్తే ఏమొస్తుంది?
శేఖర్, ఇక్కడ నేను ఇంకోటి యాడ్ చేస్తాను.
కానీ అందుకని నువ్వు బయటకు వచ్చావు, మరి నీకు అగెనెస్ట్గా సాక్ష్యం ఏమో చూపించావు. అది కూడా ఆ సాక్ష్యం ఏమిటో తెలుసా తమాషా? ఇప్పటిదాకా ఆవిడికి అగెనెస్ట్గా ఉన్న ప్రతి సాక్ష్యం కూడా ఎవడో ఇచ్చింది కాదు, అన్నీ ఆవిడిచ్చినవే. మీరు గమనిస్తే ఆవిడ పెట్టిన కంప్లైంట్, ఆవిడ పెట్టిన ఎఫ్ఐఆర్, ఆవిడ పోలీసులు ఆవిడని అరెస్ట్ చేస్తున్నప్పుడు తీసుకున్న వీడియోనే ఆవిడకి అగెనెస్ట్గా పనిచేస్తుంది సాక్ష్యం.
అవును, ఆవిడ రాసింది.
అన్నీ కూడా సెల్ఫ్ గోల్ అంతే. ఆఖరికి నిన్న రిలీజ్ అయిన కాల్ కూడా ఫేక్ కాల్ అని లేదు ఆవిడ అని ఉండొచ్చు కావాలంటే, ఇది నా వాయిస్ కాదు మస్తు సాయి వచ్చి మేము అలాగే మాట్లాడుకుంటాం, మేము ఫ్లట్టింగ్ అది ఇది మా ఫ్లట్టింగ్ ఇలా మాట్లాడుకుంటాం అంటే she accepted, you accepted, that is right. ఈ కాల్ నువ్వు యాక్సెప్ట్ చేసేసావు అనేది నిన్న టీవీ ఛానల్లో అర్థమైపోయింది, డాట్, దానికి తిరగలేదు. ఇక దాన్ని ఎలా చూస్తారనేది జనాలు, మీడియా అండ్ కోర్టు వాళ్ళ విజ్ఞత. ఇక దాన్ని నువ్వు ఎంత ఇది చేసినా ప్రపంచంలో ఎవ్వడు కూడా క్లియర్గా ఒప్పేసుకొని అంత గుండె ఎక్కడుంది, నీ గుండె ఎక్కడుంది, ఇంత ఇంత మాట్లాడేసుకున్న తర్వాత ఇది ఫ్లట్టింగ్ అండి, మేము మా ఊళ్ళో ఇలాగ జరుగుతుంది అంటే.
ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఆవిడ మీద ఏం కేసులు లేవు, ప్రీవియస్లీ అసలు కేసు హిస్టరీ లేదు. అసలు నేను ప్యూర్ అంటే అసలు నా మీద చెప్పిన అలిగేషన్స్ అన్నీ పాత పెట్టినవి కూడా పోలీసులు సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేకుండా నా మీద డ్రగ్స్ కేసులు పెట్టారు, అన్నీ పెట్టారంటే మరి ఇప్పటికి ప్రూవ్ చేసి ఉండాలి కదా, ఆ కేసెస్ తేలాలి కదా. ఒకవేళ ఇన్ కేసు ఈమె కన్జ్యూమ్ చేస్తుంటే డ్రగ్స్ ఆల్రెడీ అవి బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ పంపించి ఉంటారు. ఆ బ్లడ్ టెస్ట్ శాంపిల్స్ని she can produce before the court, court ముందు చూపించుకోవచ్చు. లేదా తర్వాత ఇప్పుడు మీడియాకే చూపించమనండి, తప్పే ఉంది, నేను కన్జ్యూమ్ చేయలేదు, నా బ్లడ్ శాంపిల్స్లో లేదు, డ్రగ్స్ ఎక్కడా లేవని చెప్పుకోవచ్చు. లేదు నేను కన్జ్యూమర్, నాకు డ్రగ్ అడిక్టెడ్ కాదు, నేను డ్రగ్స్ అలవాట్లేదు, ఓన్లీ డ్రగ్ పెడ్లర్గా అరెస్ట్ చేశారంటే ఆ ఎవిడెన్సెస్ కూడా పెట్టమనండి. డ్రగ్ పెడ్లింగ్ నేను చేయలేదు, అది ఏం చేశారు అసలు, అది ఎప్పుడు ఇంతవరకు మీడియా ముందుకు రాలా, మీడియా కూడా దాన్ని చెప్పే ప్రయత్నం చేయట్లా. అంటే ఏంటి, ఎందుకు raj tharun చుట్టూ సెంట్రిక్గా తిప్పుతున్నారంటే ఒక హీరోనే చేసుకుంటే హైలైట్గా ఒక 1 week 10 days news వస్తుంది మీడియాకి, దాని మీద they can earn the good TRP, వాళ్ళకి మంచి టీఆర్పీలు వస్తాయి. నిజాన్ని దాచిపెట్టచ్చు, అబద్ధాన్ని హైప్ చేస్తున్న కొద్ది అది అంటే నెగిటివ్ని ఎంత ప్రమోట్ చేస్తామో సొసైటీలో మాకంత గుడ్ నేమ్ వస్తుంది అనేది ఛానల్స్ తత్వం అయిపోయింది. అలా ఇవాళ లీగల్గా ఇలా ఇరుక్కుపోయి ఎంతమంది మగవాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయంటే it's an best example. నిన్న ఓపెన్గా ఒక couple of days back Karnataka హైకోర్టులో ఓపెన్గా చెప్పారు ఆయన జడ్జి గారు. సుప్రీంకోర్టు ఇదివరకు నెత్తి నోరు మొత్తుకొని చెప్పినది, సుప్రీంకోర్టే చెప్పారు ఈ ఆడవాళ్ల ప్రొటెక్షన్ కోసం తెచ్చిన ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో చివరికి మగవాళ్ళకి ఇవన్నీ ఉరితాళ్ళు అయిపోయాయి, యమపాశాల కింద మిగిలిపోయాయి అని చెప్పి సుప్రీంకోర్టే వ్యాఖ్యానించినటువంటి పరిస్థితులు నిన్న కర్ణాటకలో ఓపెన్గా ఆవిడ దొరికింది. ఎన్ని 8, ఆల్మోస్ట్ 6, 6 6 8 అన్ని పాత 498లు పెట్టి ఇప్పుడు కొత్తగా మళ్ళీ యాలిమోనీకి వెళ్ళింది.
8.
అంటే మిస్యూజింగ్ ఆఫ్ సెక్షన్స్ వీళ్ళు ఇష్టం. సో ఇందులో కూడా మిస్యూజింగే, there is no doubt at all. ఉన్న ఎవిడెన్సెస్ తోటి Raj Tharun will come out అండి.